Praise lord. యేసయ్య నామమునికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ప్రభు మనకి ఇచ్చినటువంటి వాగ్దానము యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం, సందేహింపక విశ్వాసముతో అడగవలయను. ప్రియులారా, ఉదయం నుంచి ప్రార్థనలో కూర్చునేటప్పుడు మనం ఎన్నెన్నో దేవుణ్ణి అడుగుతాం, చాలా విషయాలు ప్రభు దగ్గర పెడుతూ ఉంటాం. కొందరు గృహం గురించి, కొందరు వివాహం గురించి, కొందరు ప్రయాణం గురించి, కొందరు స్థలం గురించి, కొందరు ఉద్యోగం గురించి, కొందరు పలు విధాలుగా ప్రభువుని మనం అడుగుతూ ఉంటాం. కొందరైతే ఆరోగ్యం బాగుండాలని, మంచి ఆరోగ్యం రావాలని అడుగుతూ ఉంటారు. అయితే దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఏది అడిగినా, ఎప్పుడు అడిగినా, ఎలాగడిగినా సందేహింపక, అనుమానపడక, జరుగుతుందో లేదో, దేవుడు ఇస్తాడో లేదో, చేస్తాడో లేదో, అసలు నా జీవితంలో ఇలా జరుగుతుందో లేదో అనేటువంటి సందేహం, అనేటువంటి అనుమానం నీకు కలగకుండా అడగాలి. పూర్తిగా అతని మీద ఆధారపడి అడిగితే ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో నా దేవుడు జరిగిస్తాడు. ఇక రాయబడిన మాట విశ్వాసముతో అడగమన్నాడు. విశ్వాసముతో అంటే విశ్వాసానికి అనుమానం అనేది ఉండకూడదు, విశ్వాసానికి సందేహం అనేది ఉండకూడదు. ఆ విశ్వాసం ఎంత చిన్నదైనా దేవుడు చాలా గొప్ప కార్యం జరిగిస్తాడు. కనుక ప్రభు ఆ వాగ్దానం చేస్తున్న మాట ఏంటంటే, ప్రభుని అడిగేటప్పుడు విశ్వాసంతో అడగాలి, సందేహపడకూడదు. మరి పేతురు మునిగిపోతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి చేయి పట్టుకొని లేవనెత్తాడు. అంటాడు, అల్ప విశ్వాసం ఎందుకు గాలిని చూచి భయపడ్డావని పేతుర్ని ప్రభువారు ప్రశ్నిస్తాడు. నీటి మీద నడవాలనుకున్నాడు కానీ గాలిని చూసి భయపడిపోయాడట. కొంచెం విశ్వాసం ఉన్నా అతనికి నీటి మీద నడిచేవాడు. కనుక గమనించండి, ఈరోజు నీ వ్యక్తిగత జీవితంలో నీ అప్పులు తీరడానికి, నీ బాధలు పోవటానికి, నీ కష్టాల నుంచి నువ్వు బయటికి రావటానికి, అనేక ఉపద్రవాలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల పొందాలి అంటే ఏదైతే అడుగుతున్నావో అది అడిగేటప్పుడు పూర్తిగా నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. ప్రభు చేస్తాడు, ప్రభు ఇస్తాడు, ఆయన నాకు అన్యాయం చేయడు, దేవుడు నాకు తోడై ఉంటాడు అనేటువంటి విశ్వాసం ఎప్పుడైతే నీకు వస్తుందో, నువ్వు అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికంగా దేవుడు ఇస్తాడు. కాబట్టి సందేహపడొద్దు. ఈరోజు వాగ్దానం నీ గురించి, నా గురించి, మన అందరి గురించి. సందేహపడకుండా అడుగుదాం. దేవుని దగ్గర నుంచి గొప్ప బహుమానాలు, గొప్ప ఆశీర్వాదాలు, ఘనమైన దీవెనలు పొందుకొని అనేకులకు మనము ఆశీర్వాదకరంగా ఉందాం. దేవుడి యొక్క కృపలో బలపరచబడదాం. కనుక సందేహపడకుండా అడగండి, దీవెనలు పొందుకోండి. ఈ వాగ్దానం మీ జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.